హాయ్, ఈరోజు గ్రూప్ టూ రిజల్ట్ అంటున్నారు. ముప్పై ఐదు ప్లస్ ఏజ్ ఉండేవాళ్ళు శ్రద్ధగా వినండి. సాధారణంగా ఈ వయసు వచ్చేపాటికి పెళ్ళాము పిల్లలు అందరూ ఉంటారు. సో ఈ మనం పాస్ అయినాము అంటే మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నాము అంటే ఇది ఒక వరంగా భావించి, ముఖ్యంగా ఇక యూట్యూబ్ ఫేస్బుక్లు అన్నీ పక్కన పెట్టేసి ఈజీ స్కోర్ ఉండేటివి history, A P history, Indian economy మీద బాగా దృష్టి పెట్టండి, సక్సెస్ కావడం జరుగుతుంది. అలాగే పాలిటీ కూడా బాగా చదవండి. ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏమంటే, మనము అంటే కొద్ది మందికి మాత్రమే ఇప్పుడు తక్కువ మార్కులతో పాస్ అయినాము, ఎక్కువ మార్కులు వాళ్ళని మనం బీట్ చేస్తామా చేయలేమా అని చాలామంది అనుకుంటున్నాము. అది రాంగ్. ప్రిలిమ్స్ సబ్జెక్టు ప్రిలిమ్సే, మెయిన్స్ సబ్జెక్టు మెయిన్స్ సపరేట్గా ఉంటుంది. మెయిన్స్ ఎక్కువగా సైన్స్ ఆర్ట్స్ అభ్యర్థులకి చాలా వరము ఇది. ఇక ఈ బీటెక్ వాళ్ళు మిగతా వాళ్ళు అంటే అదర్ సబ్జెక్ట్స్ ఉండే వాళ్ళు పోటీ పడినా కానీ ఎక్కువ ఛాన్స్ అంటే తొంభై పర్సెంట్ ఈ ఆర్ట్స్ విద్యార్థులకి సైన్స్ విద్యార్థులకి మాత్రమే కొట్టే ఛాన్స్ ఉంది. సో ఒక ఏజ్ ఉండేవాళ్ళు అంటే ముప్పై ఐదు ప్లస్ ఏజ్ ఉండేవాళ్ళు ఈ రోజు నుంచి గట్టిగా ఓ రెండు నెలలు చదివితే ఖచ్చితంగా కొట్టచ్చు అనుకుంటాం. అదే ఇరవై ముప్పై ఏజ్ వాళ్ళతో మనము పోటీ పడగా పోటీ పడతామా లేదా అని. సో ఆ ఏజ్లో ఉండే ప్రాబ్లమ్స్ ఆ ఏజ్లో ఉంటాయి, ఈ ఏజ్లో ఉండే ప్రాబ్లమ్స్ ఈ ఏజ్లో ఉంటాయి. ఇక్కడ ఏజ్ కాదు సమస్య, మనము ఖచ్చితమైన నిర్ణయంతో మంచి లక్ష్యంతో చదివితే కానీ సక్సెస్ కొడతామని నేను ప్రిపేర్ అవుతున్నాను. So thirty five thirty five plus age ఉండే వాళ్ళంతా బాగా యాక్టివ్గా రోజుకి ఐదు గంటలు చదవండి చాలు. ఉద్యోగం చేస్తూనే చదవండి, సాయంత్రం పూట్ల పద్దెనిమిది పూట్ల కానీ ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. All the best. ఈ విధంగా ప్రిపేర్ కండి.